ఉన్నాయా అని మనం గ్రహించుకోవాలి. ఎప్పుడు? ప్రాణం ఉన్నప్పుడే. ఎందరో చనిపోతున్నారమ్మ, ఎందరో చనిపోతున్నారు, ఎందరో చనిపోతున్నారు. నీతిమంతులు కూడా చనిపోతున్నారు తెలుసా? చాలా మంది ఈ మాట చెప్పినాను, మరణ సమయాన్ని అయ్యగారికి చూసాను. నీతిమంతులు చనిపోతారు చాలా మంది. అప్పుడే వచ్చింది మరి ఈయన ప్రతిరోజు మందిరానికి వెళ్తున్నవాడు కదా, ప్రతిరోజు దేవుని వాక్యము వింటున్న ఈయనకి ఎందుకు వచ్చింది అయ్యా మరణము? దేవుడేమో, దేవుడు అన్యాయస్తుడేమో చాలా మంది అనుకుంటున్నారు బయట వాళ్ళు. అంటే దుర్మార్గులకు మరణం వస్తే దేవుడు ఏమన్నారు, కానీ నీతిమంతులకు మరణం వస్తే దేవుణ్ణి ఎడాపడమన తిట్లు తిడుతూ, చిన్న పిల్లవాడు చచ్చిపోతే దేవుడికి తెలివి లేదు, చిన్న పిల్లవాడు ఏం పాపం చేశాడయ్యా, దేవుడు తీసుకున్నాడు అని చాలా మంది అంటారు. కానీ దేవుని వాక్యము ఒకటి చూపించడం చూడండి, ఆ మాట చెప్పిన ముగిస్తున్నాను. యెషయా గ్రంథము అంటే నీతిమంతులు ఎందుకు త్వరగా చనిపోతారు? తొందరగా నీతిమంతులు ఎందుకు చనిపోతున్నారు? చదవండి యెషయా గ్రంథము 57వ అధ్యాయము. యెషయా గ్రంథము 57వ అధ్యాయము చదవండమ్మా. నీతిమంతులు చూచి ఎవరును దానిని మనసు పెట్టరు, భక్తులైన వారు తీసుకొనబడబోచున్నారు, కీడు చూడకుండా నీతిమంతులు కొనుక్కోబడుచున్నారు. అర్థమైందా? యెషయా కాలంలోనే ఒక మాట వచ్చింది, అందరు నీతిమంతులు చనిపోతున్నారు, దేవుని నమ్ముకున్న వారు చనిపోతున్నారు, దేవుని బిడ్డలు చనిపోతున్నారు. కానీ అప్పుడు అర్థమైంది, అయ్యా దేవా, నీతిమంతులేమో చనిపోతున్నారు, కానీ లోకములు ఏమనుకుంటున్నారు అంటే దేవుడు లేడు, ఏమీ లేడు, దేవుడు నమ్ముకున్న వారే చనిపోతున్నారు, దేవుని ప్రకారం బతుకుతున్న వారే చనిపోతున్నారయ్యా. దీనికి సమాధానం ఏమయ్యా? ఆ కాలములో యెషయా ప్రవక్త దేవునికి ఘోషిస్తున్నాడు, ఇశ్రాయేలు జనాంగానికి, జనాంగమా, నీతిమంతులు ఎందుకు త్వరగా చనిపోతున్నారు అంటే, నీతిమంతులు ఎందుకు చనిపోతున్నారని తెలుసా? ఒక కీడు రాబోతుంది ఆ లోకంలోనికి. ఆ కీడు నా బిడ్డలు చూడుకోకుండా నేను నీతిమంతులను తీసుకుంటున్నాను అంటాడు దేవుడు ఇక్కడ. అంటే ఒక కీడు రాబోతుందంటే నీతిమంతుడు తీసుకుంటాడు దేవుడు. అంటే ఆ నీతిమంతుడు కీడు చూడుకోకుండా దేవుడు తీసుకుంటాడు. అర్థమైందా? ఒక పిల్లవాడు ఎందుకు చనిపోతున్నాడు? ఒక నీతిమంతుడు, ఒక పరిశుద్ధుడు ఎందుకు చనిపోతున్నాడు అంటే, పరిశుద్ధుడు చచ్చిపోయిన తర్వాత ఆ ప్రదేశానికి, ఆ దేశానికి ఒక సంభవిస్తుంది, ఆ కీడు సంభవిస్తుంది. ఆ కీడు నా బిడ్డ చూడుకోకుండా ఉండటానికి దేవుడు నీతిమంతుని తీసుకుంటున్నాడు. అర్థమైందమ్మా?
నీతిమంతుణ్ణి దేవుడు ఎందుకు త్వరగా తీసుకుంటాడంటే కారణం ఏమిటంటే, అతని తర్వాత ఒక భయంకరమైన కీడు ఉగ్రత రాబోతుంది. ఆ ఉగ్రతను నా కుమారుడు చూడకూడదని దేవుడు నీతిమంతుణ్ణి తీసుకుంటాడు. ఒక్క మాట చెప్పిన సమయాన్ని అయ్యగారికి అప్పగిస్తున్నాను. చూడండి, రాజుల గ్రంథము చదవండమ్మా. రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము, 22వ అధ్యాయము, 22వ అధ్యాయం 20 వచనం చదవండమ్మా. నేను నిన్ను నీ పితరుల యొద్దకు చేర్చుదును, నీవు నెమ్మది నొందిన వాడవై సమాధికి చేర్చబడుదువు. నేను ఈ స్థలము మీదికి రప్పింపబోవు కీడును నీవు కన్నులతో చూడనే చూడవు. ఇదే యెహోవా వాక్కు. యెషయా, నేను చెప్తున్నా విను. ఇతను రాజు, యెషయా అనే రాజు, ఇదో రాజు. ఓ రాజు, నేను నిన్ను నా దగ్గరకు తీసుకుంటున్నాను. ఎందుకు తీసుకుంటున్నానంటే, తరువాత నెబుకద్నెజరు ఒక రాజు వస్తాడు, సర్వనాశం చేస్తాడు ప్రపంచాన్ని. ఆ రాజు ఎలాంటి వాడంటే కురుడు, భయంకరమైన కురుడు. అలాంటి వారిని అందరిని నాశనం చేస్తానయ్యా. ఆ నాశనం నువ్వు చూడకూడదు, నువ్వు రా నా దగ్గరకు. ఎవరు యెషయా? నీతిమంతుడు రాజు. ఈ నీతిమంతుడు రాజు నువ్వు కన్నులతో చూడకూడదయ్యా. ఈ భయంకర ఘోరం, ఈ ఘోరము నువ్వు చూడకూడదయ్యా. నువ్వు రాయ్యా నా దగ్గరకు. నువ్వు నా దగ్గరకు వస్తే నేను నా ఉగ్రత చూపిస్తాను నా ప్రజలకు అంటాడు దేవుడు ఇక్కడ. జలప్రళయం తర్వాత కూడా, జలప్రళయం ముందు మెతూషేలు అనే ఒక వ్యక్తి నీతిమంతుడు ఆయన. మెతూషేలు ఎప్పుడైతే చనిపోయాడో ఒక సంవత్సరం లోపలే ఏమొచ్చింది తెలుసా? జలప్రళయం వచ్చేసింది. అయితే మెతూషేల ఎందుకు చనిపోవాలా, జలప్రళయం ఎందుకు రావాలంటే నీతిమంతుడు మెతూషేలు. మెతూషేల నువ్వు ఉండకూడదు, నువ్వు రా నా దగ్గరకు, నువ్వు వస్తే నేను ప్రపంచం మీదకి జలప్రళయం పంపిస్తాను. అంటే నీతిమంతులు ఎందుకు కొనిపోబడుతున్నారంటే ఒక కీడు రాబోతుంది, ఆ కీడు నువ్వు చూడకూడదు నాయనా అని తెలుసుకోవడానికి దేవుడు నీతిమంతులు తీసుకుంటున్నాడు, అంతేగాని దేవుడు అన్యాయస్తుడు కాదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, సమయం లేదు కాబట్టి నా అయ్యగారికి అప్పగిస్తున్నాను. నీతిమంతులు ఎందుకు చనిపోతున్నారా అర్థం కావాలి మీ అందరికీ. ఏమో చనిపోయాడు అయ్యా, మంచిగా బైబిల్ చదువుతున్నాయా, మంచిగా మందిరానికి వెళ్తున్నాయా, అతనికి ఏమో చావు వచ్చిందా, ఏమో పాపం చేశాడేమో అని అనుకుంటున్నావేమో నువ్వు. తప్పు, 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 అలా అనుకోకూడదు. ఒక నీతిమంతుడు చనిపోయాడంటే దాని వెనుక ఒక ఉగ్రత రాబోతుంది దేవుంది.
ఆ ఉగ్రతలో నుండి తప్పించుకోవడానికి నీతిమంతుణ్ణి దేవుడు తీసుకుంటున్నాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నీ కొడుకులు ఒక భయంకరమై ఒకరిని చంపుతున్నారు. ఇక్కడ చంపేటప్పుడు నీ కొడుకు నువ్వు ఏం చేస్తావు? కళ్ళు మూసుకోవటం. నువ్వు చూడకూడదు నాయనా అని. ఎందుకు చూస్తున్నావు? ఆ ఘోరము నా కొడుకులు చూడకూడదని నా కొడుకు కళ్ళు ఇలాగ మూసుకుంటాం. దేవుడు కూడా అయ్యా ఒక ఉగ్రత రాబోతుంది, నువ్వు చూడకూడదు అయ్యా. దేవుడు నీతిమంతులు కన్నులు మూయిస్తాడు. ఎందుకు? ఆ ఘోరం చూడకూడదు. కాబట్టి దేవుడి ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకొని సమయాన్ని అయ్యగారికి అప్పగిస్తున్నాను. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న దేవ, జీవముల దేవ, మహిమల దేవ, మహోన్నతమైన తండ్రి, నీకు వందనాలు దేవ. ఇంతవరకు దేవా వాక్యం ద్వారా మాతో మాట్లాడినవే, నీకు వందనాలు తండ్రి. బండ మీద సర్పం జాడ తండ్రి, అపవాది తండ్రి సంఘం మీద పని చేస్తుంది దేవా, నీకు వందనాలు తండ్రి. అపవాది మాలో ఉంటే ఏ కార్యాలు ఉంటాయో, అపవాది మాలో లేకపోతే ఏ కార్యాలు ఉంటావో తండ్రి, వాక్యము ద్వారా నీవే మాతో మా అందరితో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు దేవా. అలాగే దేవా, నీతిమంతులు పరిశుద్ధులు తండ్రి ఎందుకు చనిపోతున్నారో వాక్యం ద్వారా మాతో తెలియజేసావయ్యా. ఒక కీడు రాబోతుందని, ఆ కీడు నీతిమంతులు చూడకూడదని, నీతిమంతులను నీ చెంతకు చేర్చుకొని తర్వాత నీ కీడు నీ ఉగ్రతను లోకంలో పంపుతావని నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు తండ్రి, స్తుతి స్తోత్రాలు దేవా. ఇంకా దేవా, ఇంకా మేము మాలో ఇంకా లోక ఆచారాలు, లోక తలంపులు తండ్రి మాలో ఉంటే తొలగించండి దేవా, నీకు వందనాలు తండ్రి. అన్య దేవతలను ఆరాధించే అలవాట్ల మాలో నుండి తొలగించిన దేవా, నీకు వందనాలు. లోక ఆచారాలకు సపోర్ట్ చేసిన వారిని తండ్రి మాలో నుండి తండ్రి, అలాంటి వారిని తండ్రి, అలాంటి ఆలోచనలు తొలగించండి దేవా, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు దేవా. దేవా, నిజమైన దేవుడు నీవే, నీవు తప్ప లోకానికి రక్షకుడు లేడని తండ్రి మా అందరికి తెలుసు. కానీ మరలా దేవా, అపవాది ఆలోచనలకు తండ్రి, అపవాది ఆచారాలకు తండ్రి, లోక ఆచారాలకు, లోక చట్టాలకు తండ్రి మేము లోబడుతున్నాము దేవా, మమ్మల్ని అందరికీ క్షమించండి. నీ చట్టానికి లోబడుతూ, నీ వాక్యానికి లోబడుతూ తండ్రి, మా ఆధ్యాత్మిక జీవితాన్ని కాపాడుకునే గొప్ప భాగ్యాన్ని దయచేయమని. అలాగే దేవా, సంఘ కాపరి గారిని జ్ఞాపకం చేసుకోండి, సంఘ పెద్దలను జ్ఞాపకం చేసుకోండి, సంఘ విశ్వాసులందరూ జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆయుష్, మంచి ఆరోగ్యాలు ఇచ్చి తండ్రి, నీ కొరకు యథార్థంగా బ్రతికి నీవున్న ఆ దేవుని రాజ్యానికి, నీవున్న ఆ లోకానికి మమ్మల్ని అందరినీ నడిపించమని క్రీస్తు పేరిట ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఈ అవకాశం ఇచ్చిన సేవకునికి నా ప్రత్యేకంగా వందనాలు తెలుస్తున్నాను. Thank you.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైనటువంటి నామములో ఇంతవరకు దైవ వాక్యాన్ని మనం విన్నాం. దేవుడు Sudheer తన సేవ పరిచర్యకు సిద్ధపరిచి దీవించి ఆశీర్వదించును. మంచిది. మరి బలారాధన కార్యక్రమం చేద్దాం. దైవ వాక్యాన్ని చూద్దాం. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం, 11వ అధ్యాయం 23వ వచనం దైవ వాక్యం చూద్దాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టె పుచ్చుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. మంచిది, రొట్టె కొరకై ప్రార్థన చేద్దాం. దాని అవసరం కొరకై ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.